హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. పిల్లలు ఏమైనా స్వీట్ అడిగితే అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే అప్పటికప్పుడు ఇలా స్వీట్ చేసేయచ్చు. చిట్టి చిట్టి పానీపూరిలా పిల్లలకు బాగా నచ్చుతాయి. ఈ స్వీట్ చేయటం కోసం స్టవ్ పైన కడాయిని పెట్టుకుని ఒక కప్పు నీళ్లు, అరకప్పు బెల్లం, చిటికెడు ఉప్పు, ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఈ నీళ్లను వేడెక్కనివ్వాలి. నీళ్లు వేడెక్కి బెల్లం కరిగేలోపు మిక్సీ జార్లోకి అరకప్పు బొంబాయి రవ్వ, 3 యాలకులు, 2 స్పూన్ల గోధుమ పిండి వేసుకుని మిక్సీ పెట్టుకోండి. 4-5 పల్సిస్తే చాలు, కొంచెం కోర్సుగా ఇలా మిక్సీ పెట్టేసుకోండి. నీళ్ళల్లో బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత రవ్వను వేసుకుని కలుపుకోవాలి. దీనిలోకి అరకప్పు కొబ్బరి తురుము వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుందండి, ఉంటే కనుక వేసుకోండి. ఇలా దగ్గరగా వచ్చే వరకు గరిటతో కలుపుతూ కలిపేసుకుంటే ముద్దలా వచ్చేస్తుంది. మూత పెట్టి చల్లారే వరకు ఉంచేయండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడు మనం చేత్తో పట్టుకోగలిగేంత వేడున్నప్పుడు చేత్తో ఇలా 2-3 నిమిషాలు మర్దనా చేసి తీసుకోండి. రవ్వను మిక్సీ పెట్టుకుని వేసుకున్నాం కనుక ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా ఉంటాయి. అదే రవ్వను డైరెక్ట్గా వేసేసామనుకుంటే పిండిని మరి కొంచెం సేపు మర్దనా చేసుకోవాల్సి ఉంటుంది సాఫ్ట్గా అయ్యే వరకు. ఏమాత్రం పిండి సాఫ్ట్గా అవ్వకపోయినా ఆయిల్లో వేసినప్పుడు విడిపోతాయి. కాస్త పిండిని తీసు చపాతీ పీట పైన కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏమైనా రాసేసుకుని పిండిని చపాతీలా ఒత్తుకోండి. షార్ప్గా ఉన్న దేనితో అయినా కట్ చేసి తీసుకోవాలి. స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకుని ఇది కొంచెం ఎక్కువగానే ఆయిల్ని హీట్ చేసుకోవాలి. కాస్త ఎక్కువగా కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఒకటొకటిగా వేసుకోవాలి. రవ్వలో గోధుమ పిండి వేసుకున్నాం కదండి, ఆయిల్ను ఎక్కువ పీల్చవు, ఆయిల్లో వేసుకున్నప్పుడు విడిపోకుండా ఉంటాయి. వేగిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. వేగటానికి కూడా ఎక్కువ టైం పట్టదు. వేడిగా ఉన్న ఆయిల్లో వేస్తాం కనుక వెంటనే వేగిపోతాయి. అటు ఇటు తిప్పుకుంటూ వేయించేసుకుని తీసుకోవాలి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.